నిరుపేదల జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుందని, దానికి తగ్గట్టు నెల్లూరులోని నిరుపేదలకు తమ ట్రస్టు ద్వారా ఇచ్చిన మాట ప్రకారం వీలైనంత సహాయం అందజేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి తెలియజేశారు. Nellore గోమతి నగర్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణతో కలిసి ఆమె 23 మందికి తోపుడు బండ్లు, 40 మందికి కుట్టు మిషన్లు అందజేశారు. అక్కడికి వచ్చిన నిరుపేదలైన వారందరినీ పేరు పేరున ఆప్యాయంగా పలకరించారు. ఎంపిక చేసిన వారికి తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. తమను గుర్తించి తమ విజ్ఞప్తి మేరకు అడిగిన వెంటనే సాయం చేసిన మంత్రి డాక్టర్ నారాయణకు, ఆయన కుమార్తె శరణికి నిరుపేదలైన వారందరూ ఆయా వస్తువులను తీసుకుంటూ కృతజ్ఞతాపూర్వకంగా చేతులెత్తి నమస్కారం చేసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా శరణి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని ఆయా డివిజన్ల పరిధిలో పర్యటిస్తున్నప్పుడు తమ దృష్టికి పలువురు తమ సమస్యలు తెలియజేశారన్నారు. నిరుపేదలందరి విజ్ఞప్తి మేరకు తమ కుటుంబ సభ్యులంతా కలిసి నారాయణ ట్రస్ట్ ఏర్పాటు చేసి కొంత నిధులను సమకూర్చి ఆ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు ఆర్థిక సాయం మరియు జీవనోపాధుల మెరుగుదలకు తోడ్పాటు అందిస్తున్నట్టు తెలిపారు. గతంలో 200 మందికి తోపుడు బండ్లు అందజేయగా ప్రస్తుతం తాజాగా మరో 23 మందికి తోపుడు బండ్లతో పాటు అర్హులైన 40 మందికి కుట్టు మిషన్లను పంపిణీ చేస్తున్నట్టు చెప్పారు. వీటి ద్వారా ప్రతిరోజు వారి పని చేసుకుంటూ కొంతమేర వారి కుటుంబాలకు ఆధారంగా ఉంటుందన్నారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తన తండ్రి నారాయణకు వారి కష్టాలు తెలుసన్నారు. అందుకే ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పిన పనులన్నీ చేస్తున్నామని భరోసా ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అటు రాష్ట్ర అభివృద్ధితో పాటు ఇటు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా పనిచేస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే పలు హామీలను నెరవేర్చారని కొనియాడారు. వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్, అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం తదితర అంశాలన్నీ నిరుపేదలకు కలిసి వచ్చే మహాద్భుతమైన పథకాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు ధర్మవరపు సుబ్బారావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.